Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు రాజు మరియు కుక్క కథ. ఒక ఊరిలో రాజు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక విశ్వాసమైన కుక్క ఉంది. ఆ కుక్క ఎల్లప్పుడూ తన యజమాని కోసం నిబద్ధంగా ఉండేది. ఒకరోజు రాజు వనంలోకి వెళ్ళి చెట్లు కోయడం ప్రారంభించాడు. అతని కుక్క కూడా వెంట వచ్చింది. కొద్దిసేపటి తర్వాత రాజుకు అలసట వచ్చి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. అప్పుడు అతనికి ఆకలిగా అనిపించింది. అతని వద్ద ఉన్న రొట్టెను తీసుకుని తినబోతుండగా ఒక ఆకస్మికంగా వచ్చి దానిని పట్టుకుని పారిపోయింది. రాజు కోపంతో తన కుక్కను చూసి అరిచాడు, నీవు కూడా నాకు సహాయం చెయ్యవు, ఇలా ఉండటం న్యాయమా? కుక్క సిగ్గుతో తల వంచుకుంది. కానీ అది రాజుకు అజ్ఞత తెలియక దూరంగా నిలబడి చూస్తూ ఉంది. కొద్ది నిమిషాల తర్వాత ఒక పెద్ద పాము రాజు పడుకున్న చోటుకు వచ్చింది. అది గమనించిన కుక్క వెంటనే రాజు వద్దకు వెళ్ళి గట్టిగా మొరుగుతూ అతన్ని లేపింది. రాజు ఆశ్చర్యపడి లేచి చూస్తే తన పక్కనే ఒక విషసర్పం ఉండటాన్ని గమనించాడు. వెంటనే అతను అర్థం చేసుకున్నాడు, తన కుక్క తనను రక్షించేందుకే రొట్టెను ఎత్తుకెళ్ళిందని. అతను వెంటనే తన కుక్కను దగ్గరకు తీసుకుని ముద్దాడాడు. నిజమైన విశ్వాసం అర్థం చేసుకోవడంలోనే ఉందని, నేను తప్పు చేశాను అని చెప్పాడు. ఈ కథలో ఉన్న నీతి ఏమిటి? మనుషులు తమ ఆలోచనలో లోపం లేకుండా తమకు నమ్మకంగా ఉండేవారిని తప్పుగా అర్థం చేసుకోవద్దు. నిజమైన మిత్రులు మన భద్రత కోసమే పనిచేస్తారు. ఇప్పుడు వేరొక కథ చూద్దాం. ఆ కథ పేరు కుక్క మరియు ఒక అమ్మాయి కథ. ఒక ఊరిలో శ్రీదేవి అనే ఒక మహిళ ఉండేది. ఆమె ఎంతో మంచిది, సహాయ స్వభావం కలిగిన వ్యక్తి. ఆమె ఇంటి ఎదుట రోజూ ఓ ఆకలితో ఉన్న కుక్క రావడం గమనించేది. ఆమె దానికి రోజు తినడానికి ఆహారం పెట్టేది. క్రమంగా ఆ కుక్క కూడా ఆమె మీద ప్రేమ పెంచుకుంది. ఒకరోజు గ్రామంలో కొందరు దొంగలు చొరబడి శ్రీదేవి ఇంట్లో దొంగతనం చేయాలని భావించారు. ఆ రాత్రి వారు గోడ దూకి లోపలికి రావడానికి ప్రయత్నిస్తుండగా ఆ కుక్క గట్టిగా మొరిగింది. అది శ్రీదేవిని అప్రమత్తం చేసింది. ఆమె వెంటనే ఇంట్లో దీపం వెలిగించి బయటకు చూసింది. అది చూసిన దొంగలు భయపడి పారిపోయారు. ఈ సంఘటన తర్వాత శ్రీదేవికి అర్థమైంది, తాను చిన్న సహాయం చేసినా అది కుక్కకు గుర్తుండి తనను కాపాడింది అని. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, మంచి పనులు ఎప్పుడూ వృధా కావు. మనం చేసే చిన్న సహాయం కూడా ఒకరోజు మనకే మేలుగా మారుతుంది.
ఈ రెండు కథలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.